హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు అయితే నేను చేదు లేకుండా కాకరకాయ కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేద్దాం. పదండి మరి ప్రాసెస్ తెలుసుకుందాం. ఇప్పుడు కాకరకాయలను తీసుకున్నాం కదా, కాకరకాయలకైతే పైన ఉన్నటువంటి పొట్టుని లైట్గా చెక్కేసుకోవాలి, మరీ డీప్గా అవసరం లేదు. ఇట్లా వీడియోలో చూపించినట్టు లైట్గా తీసేసుకొని ఇప్పుడు వీటిని చక్రాల్లాగా మనమైతే ఇవి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కాకరకాయలన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి గింజలు ఒకవేళ ముదురుగా ఉంటే లోపల ఆ గింజలను అయితే తీసేసుకోవాలి. ఒకవేళ లేతగా ఉన్నట్లయితే అవి ఉంచేసినా పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకుని ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా అందులోకి అయితే వేసేసుకోవాలి. మనకి కర్రీ అయితే అసలు చేదు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాకరకాయ ముక్కల్లో కాస్త సాల్ట్ వేసుకోవాలి, అలాగే పసుపు కూడా వేసుకొని ముక్కలకు పట్టేటట్టు కలిపి ఇవి ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం అయితే నాలుగు పచ్చిమిర్చి, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. ఉల్లిపాయలు అయితే మనం మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ పట్టకూడదు, కొంచెం బరకగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఇవన్నీ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఒక నిమిషం దాన్ని మనం మిక్సీ పట్టేయాలన్నమాట. ఇగో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం మెత్తని పేస్ట్ అయితే చేయకూడదు, నలిగి నలగనట్టుగా వాటిని అయితే మనం కొబ్బరి తురుముకుంటాం కదా, ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపలైతే పచ్చిమిర్చి, టమాటా అయితే మనం సన్నగా కట్ చేసేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి.
ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్ని 10 నిమిషాల తర్వాత ఇట్లా వాటర్ వచ్చేస్తే వాటికి మనం సాల్ట్ వేసి పెట్టాం కాబట్టి వాటిని ఇలా గట్టిగా పిండేసుకొని ఇంకో కొన్ని ఫ్రెష్ వాటర్ తీసుకుని అందులో ఒకసారి కడిగేసి తీసుకుంటే మనకి కాకరకాయలు అయితే మంచిగా చేదు లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకోవాలి. ఈ రెండు కూడా పచ్చివాసన పోయే వరకు అయితే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ పులుసు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా దీన్ని ఇష్టంగా తింటారనమాట. సో మనకి ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, దీంట్లో మనం ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవైతే వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా కొద్దిసేపు అయితే కుక్ అవనివ్వాలి. ఓకే అండి, టమాటాలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో కాకరకాయలు కూడా వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపెట్టుకుని తర్వాత దీనిపైన మూత పెట్టుకుని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టేసి కుక్ అవనివ్వాలి. అప్పుడు కాకరకాయలు అయితే మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే కాకరకాయలు అయితే మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. నేను కారం ఇది ఎక్కువ కారంగా ఉంది కాబట్టి కొద్దిగానే వేసాను. ఇలా 2 నిమిషాలు అది ఫ్రై అవనిచ్చాక దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. ఓకే, ఆఫ్టర్ 5 మినిట్స్ ఈ కర్రీ అయితే మనకి ఈ విధంగా కొంచెం దగ్గరికి అయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు పులుసు అయితే వేసుకోవాలి. ఈ చింతపండు పులుసుతో పాటు చాలా తక్కువగా ఒక చిన్న బెల్లం ముక్క అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి, లేదా తురిమిన బెల్లం అయినా సరే. దీనివలన కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసి 5 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ మనమైతే మూత తీసి చూసినట్లయితే మనకి కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. పులుసు అవర్ కర్రీ ఏదైనా కానీ మంచిగా గుమగుమలాడే కాకరకాయ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదైతే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇంకా ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది సర్వ్ చేసుకోవచ్చు. సో కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఓకే అండి, గుమగుమలాడే కాకరకాయ కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా దీన్ని అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది అసలు చేదు లేదు. బెల్లం వేయకపోయినా కూడా ఈ కర్రీ చేదైతే ఉండదు. ఎందుకంటే నేను సాల్ట్ చెక్ చేసినప్పుడు అప్పటికి బెల్లం వేయలేదు, కర్రీ అయితే చేదే లేదు, చాలా బాగుంది. సో అంత టేస్టీగా అయితే కర్రీ ఉంది. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.